Rashmika Mandanna తన చిలిపి సరదా వ్యక్తిత్వంతో కూడా అభిమానులను ఆకట్టుకుంటారు. తాజాగా ఆమె తనను తాను మంకీ టైప్ అని వర్ణించి నేనొక కోతి పిల్లలా అల్లరి చేస్తానని ఒప్పుకుంది. ఈ మాటలు వినగానే అభిమానులు ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే, రష్మిక సాధారణంగా అందంగా స్టైలిష్గా కనిపించే హీరోయిన్గా పరిచయమైన ఆమె హాస్యభరిత సరదా మూడ్ కూడా బయటపడుతోంది. ఆమె తాజాగా షేర్ చేసిన ఫోటోలో నాలుక బయటపెట్టి మంకీలా ఫోజ్ ఇచ్చింది. బ్లాక్ షర్ట్, బ్లాక్ రిబ్బన్స్ ధరించి ఎంతో స్టైలిష్గా కనిపించిన ఈ పోజ్ కుర్రకారుకు మాత్రం ఒక గాజులా మారింది. ఆమె ఇలాంటి ఫోజులతో ఎప్పుడూ అభిమానులను అలరిస్తూ ఉంటుంది. ఈ ఫోటో చూసిన తర్వాత రష్మికతో కాస్త ఎక్కువ ఫన్నీ మంకీ లాంటి లుక్స్ చూసిన అభిమానులు ఈ విషయంపై కామెంట్స్ చేశారు. హాస్యంతో కూడిన ఈ ఫోటోతో ఆమె అభిమానులను నవ్వించడమే కాకుండా ఇదే నిజమైన నేను అంటూ స్వీయ విశ్లేషణ కూడా చేసింది. ఇక సికిందర్ సినిమా గురించి మాట్లాడితే, రష్మిక ఇలాంటి సరదా పోజ్తో సల్మాన్ ఖాన్తో నటించిన ఈ చిత్రం మాత్రం ఆసక్తికరంగా మారింది. సల్మాన్తో వయసు వ్యత్యాసంపై చర్చలు జరుగుతున్నప్పటికీ ఈ సినిమా విడుదలై ప్రేక్షకుల నుంచి ఎలా స్పందన వస్తుందో చూడాలి.